నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. విద్యార్ధి దశలో పాఠ్యపుస్తకాల్లో మతతత్వ ధోరణులు ఓ పథకం ప్రకారం చాప కింద నీరులా జొప్పిస్తున్నారని జీవశాస్త్ర ఆచార్యులు, కవి, రచయిత, జాతీయ పురస్కార గ్రహీత డాక్టర్ దేవరాజు మహారాజు ఆందోళన వ్యక్తం చేశారు. మతతత్వ పోకడలపై పౌర సమాజంలో ఆలోచన చేయాలి అని, వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహించాలి అని ఆయన కోరారు. బోడేపూడి విజ్ఞాన కేంద్రం బీవీకే ఇరవయవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రూపొందించిన సావనీర్ను ఖమ్మం మంచికంటి భవనంలో దేవరాజు ఆవిష్కరించారు. అనంతరం బోడేపూడి స్మారక ఉపన్యాసం చేశారు. CPIM కేంద్ర కార్యవర్గ సభ్యులు, బీవీకే ట్రస్ట్ అధ్యక్షులు తమ్మినేని వీరభద్రం మాట్లాడుతూ ఇరవై ఏళ్లుగా బీవీకే చేపడుతున్న కార్యకలాపాలను వివరించారు. కార్యక్రమానికి ముందు బోడేపూడి వెంకటేశ్వరరావు చిత్రపటానికి నాయకులు పూలు జల్లి ఘన నివాళి అర్పించారు. సభకు బీవీకే ట్రస్ట్ ప్రధాన బాధ్యులు శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో బీవీకే ప్రధాన కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు, పోతినేని సుదర్శన్ రావు, ఎం సాయిబాబు, రాజారావు, రామారావు, శ్రీనివాసరావు, బుగ్గవీటి సరళ, డాక్టర్ భారవి తదితరులు పాల్గొన్నారు.
చివరగా ఒక్క విషయం చెప్పి ముగిస్తా. పన్నెండు బౌద్ధ విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, ఉండేవి. నలంద, తక్షశిల, విక్రమశిల ఇట్లాంటివి పన్నెండు పైనే ఉన్నాయి. అవి ప్రపంచ పౌరులకు సైన్సు, గణితము, పుట్టి బౌద్ధమే ప్రచారం చేయలేదండి, మానవీయ విలువల్ని చెప్పాయి. తరువాత వాటికి తోడుగా ఈ శాస్త్రాలన్నీ చెప్పాయి, గణితం, సైన్స్. ఇక్కడ నాకు సమయం లేదు కాబట్టి నేను ఆ విషయం లోతుల్లోకి పోవట్లేదు. ఆ రోజుల్లోనే ఇంత లోతుగా వైజ్ఞానిక అంశాల గురించి బోధన ఈ దేశంలో జరిగింది అంటే ఏమిటి? విశ్వగురు ఇప్పుడైందా? అప్పటికి బ్రిటన్లో కానీ అమెరికాలో కానీ విశ్వవిద్యాలయాలు లేవు. కలెక్టెడ్ వర్క్స్ తీసి చూడండి, ఒక చోట రాస్తాడు, మొఘలుల సమయంలోనే ఈ దేశం ప్రపంచంలో ఖ్యాతిని ఆర్జించింది అని రాశాడు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, వివేకానంద అనే అతను హిందూ మతాన్ని ఉద్ధరించాడని మీరు డబ్బా కొట్టుకుంటున్నారు కదా, మరి ఆ వివేకానందుడే చెప్పాడు, మొఘలుల కాలంలోనే నగరాలు ఎక్కువగా అభివృద్ధి అయ్యాయి. మీరు ఆశ్చర్యపోతారు, మొఘలుల కాలంలో ఇండియాలో ఉన్న నగరాల సంఖ్యతో చూస్తే యూరోప్లో అన్ని నగరాలు లేవు. తెలిసిందండి ఎవడు విశ్వగురువు?
ఇంతమంది ఫ్రెంచ్, డచ్, ఎంతోమంది ఇతర దేశాల నుంచి వ్యాపారస్తులు ఈ దేశానికి ఎందుకు వచ్చారంటారు? వ్యాపారం గురించి వచ్చారు. ఇక్కడ ఏం దొరికేది అంటే మొఘలులు ఏం చేశారు? పత్తి పంటను ప్రోత్సహించారు.
మన బీవీకే ట్రస్ట్ చైర్మన్ శ్రీనివాసరావు సార్ది సెల్లు మిస్ అయింది.
యుద్ధంతో ధర్మాన్ని, న్యాయాన్ని రక్షించిన వాడు ఒక్కడంటే ఒక్కడు లేడు. యుద్ధాలు ఎందుకు జరిగాయి మరి? వల్ల జరిగాయి. వాడికి దోపిడీ చేయాలని ఉంది కాబట్టి జరిగాయి. అసలు హిందూ రాజులు హిందూ రాజుల మీదనే దండెత్తి వాళ్ళ దేవాలయాలు కొల్లగొట్టి ఆ దేవాలయాల్లో ఉండే బంగారు, ఇప్పట్లాగా బ్యాంకులు కొల్లగొడితే బంగారం, వెండి, ధనం దొరుకుతుందని అందరికీ తెలుసు. అందువల్ల హిందూ రాజులే వేరే హిందూ రాజుల్ని కొల్లగొట్టి కానే కాదు కాదు కాదు. మీరు చరిత్రలోకి నిశితంగా దృష్టి సారించి చూడండి, నేను చెప్పేది నిజమా అబద్ధమా తెలుసుకోండి. ఎంత ప్రమాదం అనేది మీరు దయచేసి ఆలోచించండి. రామాయణము, భారతము కల్పిత కథలు, they are fiction. No Rama was born on this land. Shivaji పుట్టాడు, రాణా ప్రతాప్ పుట్టాడు, అక్బర్. ఇది వీళ్ళు చారిత్రక పురుషులు. బుద్ధుడు చారిత్రక పురుషుడు, అవతార పురుషుడు కాదు. మహావీరుడు చారిత్రక పురుషుడు. మన వాళ్ళ గొప్ప తెలివితేటలు ఏమిటంటే పురాణ పురుషుల్ని తెచ్చి చారిత్రక పురుషుడు అని ఇక్కడ పడేస్తారు. వాళ్ళు సంతోషపరచవచ్చు కదా అన్న ఉద్దేశమే. మళ్ళీ ఇటువైపు వచ్చి హేతువాదులుగా మనం మాట్లాడితే అది వేరే ఉంటుంది. ఈ దేవుడు ఏంటి, రాముడు ఏంటి, సీత ఏంటి, కానీ ఇదంతా నాన్ సెన్స్ అంటాం, అది వేరే విషయం, అది అట్లా పెట్టండి. అప్పుడు ఆయన పరిస్థితులకు అనుగుణంగా ఈ జనబాహుళ్యాన్ని మంచి చేసుకోవటానికి, తనను వాళ్ళలో కలుపుకోవటానికి, తను వాళ్ళలో ఒకడైపోవటానికి కొన్ని ప్రయత్నాలు చేశాడు. ఆ ప్రయత్నాలలో వాళ్ళకు విశ్వాసం ఉన్న ఆ దేవుళ్ళ రామ సీతారాముల విగ్రహాలను ఆ నాణాల మీద ముద్రించాడు.
ఇది ఎందుకు చెబుతున్నానంటే, ప్రపంచంలో ఏ చక్రవర్తి అయినా తనకు సంబంధం లేని మతంలోని దేవుళ్లను ముద్రించి ప్రజల్లోకి పంపాడా? ఆ యూరోప్ దేశాల్లో చూడండి, క్రైస్తవ దేశాలు ఉన్నాయి, ఎవడన్నా ఎప్పుడన్నా ఎక్కడన్నా ఇట్లాంటి పని చేశాడా? ఈజిప్ట్ సంస్కృతి ఉంది, ఎవడన్నా చేశాడా? అమెరికాలో రెడ్ ఇండియన్స్ వీళ్ళంతా ఉన్నారు, ఎవడైనా చేశాడా? బ్రిటన్లో ఉన్నారు, ఎవడన్నా చేశాడా? ఎవడు చేయలేదు. ఏం చేస్తారు? నేను రాజును కాబట్టి నేను చెప్పిందే వాళ్ళు వినాలి. మీద ఆనాటి మొఘల్ నాణ్యాల మీద సీతారాముల చిత్రాల్ని ముద్రింపించింది. ఎందుకు? ఇక్కడ హిందువులు ఎక్కువ,
దేవరాజు మహారాజు గారు నడిచే కదిలే గ్రంథాలయం, విజ్ఞాన కవి. తమ్మినేని గారు చెప్పినట్టుగా ఆయన విజ్ఞాన కవి. మనం రోజు చూస్తా ఉన్నాం. చరిత్ర లోతుల్లోకి పోయి, చరిత్ర అడుగంటూ పోయి అధ్యయనం చేసి మనకు చాలా అద్భుతమైనటువంటి రచనలు అందిస్తూ ఉన్నారు. వారికి మనందరం కూడా రుణపడి ఉన్నాం. వారి వారి యొక్క రచనలు మనం అనుసరించాలని చెప్పేసి కూడా చదవాలని చెప్పి కోరుతూ, బోడేపూడి విజ్ఞాన కేంద్రం చాలా విషయాలు చెప్పారు. కాబట్టి బోడేపూడి వెంకటేశ్వర గారి యొక్క ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాలని ముందుకు తీసుకుపోవడం కోసం ఒక సమసమాజం కావాలి, దోపిడీ, అణచివేత, అసమానత లేని ఒక సమాజం కావాలి అని చెప్పి ఆయన కలలుగన్నాడు. దానికోసం జీవితకాలం మొత్తం పోరాటం చేశాడు. ఆయన ఆశయాలు ముందుకు పట్టకపోవడం కోసం ఈ బోడేపూడి విజ్ఞాన కేంద్రం పనిచేస్తుంది.
అందువల్ల అట్లాంటివి తెలియకూడదు. మీరు ఎంత తొక్కి పెడితే అంత పైకి లేస్తాయి. మీరు విత్తు ఉందనుకోండి, ఆ విత్తును తీసుకుపోయి భూమిలో తొక్కి పెట్టండి, మీరు వేస్తుంది, చెట్టు అవుతుంది, మొక్క అవుతుంది, ముందు చెట్టు అవుతుంది, తర్వాత మహావృక్షం అవుతుంది. ఆ విషయం ఈ బుద్ధిహీనులకు తెలియట్లేదు. అంటే రేషనల్గా ఆలోచించే అంశాలు ఎక్కడెక్కడ ఉంటే వాటన్నిటి.